నమస్కారం. కథను వినబోతున్న శ్రోతలకు Chandamama Kathalu బై RK స్వాగతం. ప్రస్తుతం చెప్పబోయే కథ పేరు తెలివి గల వాళ్ళు. ఇది ఉజ్బెకిస్తాన్ జానపద కథ. ఉజ్బెకిస్తాన్లో ఒక పేదవాడికి ముగ్గురు కొడుకులుండేవాళ్ళు. తండ్రి వాళ్లతో, అబ్బాయిలు, మనకు పశువుల మందలు లేవు, బంగారము లేదు. అందుచేత మీరు జ్ఞానధనం సంపాదించుకుని తెలివితేటలే ఆస్తిగా బతకవలసి ఉంటుంది అని బోధించాడు. కొడుకులు తండ్రి చెప్పినట్టే జ్ఞానం సంపాదిస్తూ ప్రతి విషయాన్ని సూక్ష్మ బుద్ధితో గ్రహిస్తూ పెరిగి పెద్దవారయ్యారు. కొంతకాలానికి వారి తండ్రి గతించాడు. ఇక వారు ఉన్న ఊరు వదిలి బతుకు తెరువు వెతుక్కుంటూ దేశాటన మీద బయలుదేరారు. కొన్నాళ్లపాటు నడిచిన మీదట వారికి ఒక నగరం అంత దూరాన కానవచ్చింది. ఆ నగరంలో తమకు ఏదో ఒక పని దొరకకపోదు అనుకుంటూ వారు ఆ నగరం కేసి నడిచారు. దారికేసి చూస్తూ తల వంచుకుని నడుస్తున్న పెద్దవాడు చప్పునాగి, కొద్దిసేపటి క్రితం ఇటుగా ఒక భారీ ఒంటె వెళ్ళింది అన్నాడు. ముగ్గురు నగరం కేసి మరికొంత దూరం నడిచాక రెండోవాడు, దానికి ఒక కన్ను గుడ్డిది అన్నాడు. మరికొంత దూరం నడిచిన తర్వాత మూడోవాడు, దాని మీద ఒక ఆడది ఒక బిడ్డ ఎక్కి ఉన్నారు అన్నాడు. మిగిలిన ఇద్దరు నిజమే అన్నారు. వారు ఇంకా కొంత దూరం వెళ్ళినాక వారి వెనక వైపు నుంచి ఒక మనిషి గుర్రం మీద వచ్చి వారిని కలుసుకున్నాడు. అతడు విలువైన కవచం ధరించి ఉన్నాడు. పెద్దవాడు అతనితో, అయ్యా, దేనికోసమో వెతుకుతున్నట్టున్నావు, ఒంటె కోసం కాదు కదా అన్నాడు. అవును, ఒంటె ఎటో పోయింది నాది అన్నాడు గుర్రమెక్కినవాడు. పెద్ద ఒంటె అవునా అని పెద్దవాడు మళ్ళీ అడిగాడు. అవును, మీరు దాన్ని చూశారా అని గుర్రం ఎక్కినవాడు అడిగాడు. దాని ఎడమకన్ను గుడ్డిది అవునా అన్నాడు రెండోవాడు. దాని మీద ఒక స్త్రీ ఒక బిడ్డ ఎక్కి ఉన్నారు కాదు అని మూడోవాడు అడిగాడు. నిజం నిజం నిజం, మీరు దాన్ని చూశారన్నమాట, అది ఏమైందో చెప్పండి అన్నాడు గుర్రమెక్కినవాడు. మేము నీ ఒంటెను చూడనే లేదు అన్నారు అన్నదమ్ములు. ఒంటెను పోగొట్టుకున్న వాడికి వాళ్లపైన గట్టి అనుమానం తగిలింది. నా ఒంటెను, దాని మీద ఉన్న నా భార్యను, కొడుకును ఏం చేశారో చెప్పకపోతే మిమ్మల్ని పాదుషా దగ్గరకు ఈడ్చుకుపోతాను అన్నాడతను. మేము నీ ఒంటెను గాని నీ భార్యను కానీ నీ కొడుకును గాని కళ్ళ చూడలేదు, కానీ ఈ దిక్కుగా వెళితే నీకు ఒంటె దొరకవచ్చు అన్నారు అన్నదమ్ములు. వాళ్ళు తనను మభ్యపెట్టి తప్పించుకుపోజూస్తున్నారు అనుకుని గుర్రమెక్కినవాడు, మీరు కళ్ళ చూడని ఒంటెను దాని మీద ఉన్నవారిని ఎట్లా వర్ణించారు, పదండి పాదుషా దగ్గరికి అంటూ వారిని పాదుషా దగ్గరికి తీసుకుపోయి వారు తన ఒంటెను, భార్యను, కొడుకును తస్కరించినట్టు ఫిర్యాదు చేశాడు. వాళ్ళు తస్కరించారు అనటానికి ఆధారమేమిటి అని పాదుషా అడిగాడు. నా ఒంటె పెద్దదని, దానికి ఒక కన్ను గుడ్డిదని, దాని మీద ఒక స్త్రీ ఒక బిడ్డ ఉన్నారని వీళ్ళు చెప్పారు. ఆ తరువాత తాము ఏమీ చూడనే లేదు అని అంటున్నారు. ఏమీ చూడని వాళ్ళు ఈ వివరాలు అన్నీ ఎలా చెప్పారు అన్నాడు ఒంటెను పోగొట్టుకున్నవాడు.
ఈ ప్రశ్నకి ఏం చెప్తారు మీరు అని పాదుషా అన్నదమ్ములను అడిగాడు. మేము మా కళ్లను ఉపయోగించి ప్రతీదీ సూక్ష్మంగా పరిశీలించి అనేక విషయాలు తెలుసుకోగలం. అది మాకు చిన్నతనం నుంచి అలవాటు పడిన విద్య అన్నారు అన్నదమ్ములు. మీ విద్యను నేను ఇప్పుడే పరీక్షిస్తాను అన్నాడు పాదుషా. ఆయన తన వజీరు చెవిలో ఏదో రహస్యంగా చెప్పాడు. వజీరు ఇద్దరు నౌకర్ల చేత ఒక పెట్టెను మోయించి తెచ్చి పాదుషాకు ఎదురుగా పెట్టించాడు. ఆ పెట్టెలో ఏమున్నదో చెప్పండి అని పాదుషా అన్నదమ్ములను ఆజ్ఞాపించాడు. అది ఖాళీ పెట్టె, అందులో ఒక గుండ్రని వస్తువు మాత్రమే ఉన్నది అన్నాడు పెద్దవాడు. ఆ గుండ్రని వస్తువు దానిమ్మకాయ అన్నాడు రెండోవాడు. పండని దానిమ్మకాయ అన్నాడు మూడోవాడు. పాదుషా తన ఆసనం నుంచి దిగివచ్చి పెట్టె మూత తెరిచి అందులో నుంచి ఒక దానిమ్మకాయను తీశాడు. అది పచ్చిది. సభలో వారంతా నిర్ఘాంతపోయారు. వీళ్ళు దొంగలు కారు, నిస్సందేహంగా మహామేధావులు. నీ ఒంటె ఏమైపోయిందో నువ్వే వెళ్ళి వెతుక్కో అని పాదుషా ఫిర్యాదీతో చెప్పి అన్నదమ్ములను తనతో పాటు భోజనానికి తీసుకుపోయి దివ్యమైన భోజనం పెట్టించి పానీయాలు తాగించాడు. మీ తెలివితేటలు నిజంగా అద్భుతంగా ఉన్నాయి. మీరు చూడని ఒంటెను దాని మీద ఎక్కిన వారిని ఎలా వర్ణించగలిగారో నాకు తెలుసుకోవాలని చాలా కోరికగా ఉన్నది అన్నాడు పాదుషా. దారిలో ఒంటె అడుగుజాడలున్నాయి. అవి మామూలు ఒంటెల గుర్తుల కన్నా బాగా పెద్దవిగా ఉన్నాయి. అందుకని అటుగా వెళ్ళనిది భారీ అయిన ఒంటె అని తెలిసింది అన్నాడు పెద్దవాడు. అది దారిన పోతూ కుడి పక్కన ఉన్న గడ్డినే కొరికింది గాని ఎడమ పక్కన ఉన్న గడ్డిని ముట్టుకోలేదు. అందుచేత దాని ఎడమకన్న గుడ్డిది అని తెలిసింది అన్నాడు రెండోవాడు. ఒకచోట ఒంటె పడుకున్నది. అప్పుడు దాని మీద నుంచి ఇద్దరు దిగారు. వారు దిగిన చోట ఇసుకలో స్త్రీ పాదాల గుర్తులు, చిన్న బిడ్డ పాదాల గుర్తులు కానవచ్చాయి. అందుచేత ఒంటెపైన ఒక స్త్రీ, ఒక బిడ్డ ఉన్నట్టు తెలిసింది అన్నాడు మూడోవాడు. మీరు చెప్పిందంతా బాగానే ఉంది. మీ పరిశీలన శక్తి గొప్పదే. కానీ పెట్టెలో పచ్చిదానిమ్మకాయ ఉన్నదని ఎలా చెప్పగలిగారు? అది అంత తేలిక కాదే అన్నాడు పాదుషా. వినండి, మీ మనుషులు పెట్టె తీసుకురావటాన్ని చూస్తేనే అది బరువు లేదు అని తేలిపోయింది. దాన్ని కింద పెట్టేటప్పుడు ఒకవైపు మొదట నేలను ఆని రెండో పక్క కొంచెం వ్యవధిగా ఆనింది. అప్పుడు పెట్టెలో ఏదో వస్తువు దొర్లిన శబ్దమైంది. దానిని బట్టి పెట్టె ఖాళీగా ఉన్నదని, అందులో ఉండే వస్తువు గుండ్రనిది అయితే తప్ప ఆ విధంగా దొర్లదని గ్రహించాను అన్నాడు పెద్దవాడు. ఆ పెట్టెను మీ దానిమ్మ తోట వైపు నుంచి తెచ్చారు. ఇంటిలో ఉండే పెట్టెను దానిమ్మ తోటకేసి తీసుకుపోయారు అంటే అందులో దానిమ్మకాయగాక మరే గుండ్రని వస్తువు ఉంటుంది అన్నాడు రెండోవాడు. అంతవరకు బాగానే ఉంది, కానీ అది పచ్చికాయ అని ఎలా తెలిసిందో నాకు అర్థం కావట్లేదు అన్నాడు పాదుషా.
అది కనుక్కోవడమే అన్నిటికన్నా తేలిక. దానిమ్మ పళ్ళు రావడానికి ఇంకా తరుణం కాలేదు. కావాలిస్తే తోటలోకి ఒక్కసారి తొంగి చూడండి, అన్నీ కాయలే, ఒక్క కాయ కూడా ఇంకా పండలేదు అన్నాడు మూడోవాడు. పాదుషా ఆ ముగ్గురు అన్నదమ్ముల తెలివితేటలకి సంతోషించి వారిని మంచి జీతాల మీద తన కొలువులో పెట్టుకున్నాడు. అందరూ సుఖంగా ఉన్నారు. కథ సమాప్తం. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, వేరే వాళ్ళతో కూడా సబ్స్క్రైబ్ చేయించి నా ఈ ఛానల్లో ప్రోత్సహించండి. మీ సూచనలు, సలహాలు కామెంట్ల రూపంలో తప్పక తెలపండి. అది నాకు చాలా ఎంకరేజింగ్గా ఉంటుంది. Thank you, thank you very much.